సిఆర్జెడ్ నిబంధనల ఉల్లంఘనల మీద హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన చర్యలు తీసుకోవడంలో అధికారులు వివక్ష చూపుతున్నారనేది బహిరంగ రహస్యం. సిఆర్జెడ్ నిబంధనల ఉల్లంఘన, పర్యావరణ పరిరక్షణ కోసం హైకోర్టులో P I L fifty three of two thousand twenty four, P I L two thousand six of two thousand twenty four దాఖలై వాదనలు పూర్తయి చర్యలు తీసుకుంటున్న దశలో ఇంకా అధికారులు మొద్దు నిద్ర నటిస్తున్నారు. దాదాపు నెలలు గడుస్తున్నా ఇప్పటికీ అక్కడ చిన్న రాయిని కూడా కదపలేదు. పైగా అధికారులు అటువైపు వెళ్లడం లేదని సమాచారం. ముఖ్యంగా జీవీఎంసీ అలాగే జిల్లా కలెక్టర్ దీనిపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటిదాకా చిన్నపాటి చర్య కూడా లేదని సమాచారం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దాఖలైన సార్వజనిక ప్రయోజనాల వాజ్యం P I L number fifty three by two thousand twenty four, two hundred six by two thousand twenty five కేసులో సిఆర్జెడ్ నిబంధనల ఉల్లంఘన, పర్యావరణానికి జరిగిన నష్టాన్ని అంచనా వేసే బృందం ఇరవై ఐదున భీమిలి పరిధిలోని ప్రాంతాన్ని సందర్శించి విస్తృత పరిశీలన జరిపిన విషయం పర్యావరణ ప్రేరిత సంఘాలు, స్థానిక ప్రజలు అభినందించారు. ఈ చర్యలు హైకోర్టు ఆదేశాల మేరకు వేగంగా అమలవుతున్నాయని స్పష్టమవుతుంది. ఇదే తీర్పులో భాగమైన పీల్ నెంబర్.